Good morning friends, నేను మీ SRIRAM కొవ్వూరి. ఈ శ్రావణ మాసంలో ఒక అద్భుత విజయంతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేమిటంటే నా ఛానల్కు ఫస్ట్ 100 subscribers పూర్తి కావడం. నా ఛానల్లో 61 వీడియోగా శ్రావణ మాసం ఇది శుభముల మాసం, 62 వీడియోగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వైభవం, 63 వీడియోగా పరీక్ష మీకే కాదు నాకు ఉంటుంది అంటూ వివరించిన సాయిబాబా సందేశం, 64 వీడియోగా శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు, 65 వీడియోగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే వీడియో దగ్గర 99 subscribers పూర్తి కావగానే 64 వీడియో శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు వీడియో ద్వారా 100 subscribers పూర్తయ్యారు. ఇంకా ఈ వీడియోకి subscribers వస్తున్నారు. అలాగే మిగతా నేను చేసిన అన్ని వీడియోస్కి subscribers వస్తున్నారు. 100 subscribers పూర్తి అయిన ఉత్సాహంతో 66 వీడియోగా నేను పూజించే పార్వతీ పరమేశ్వరులకు కృతజ్ఞతలు తెలుపుటకుగాను, పరమేశ్వరుడిని యథార్థంగా సూచించుటకు గుర్తు శివలింగం అనే వీడియోని చేశాను. నేను పూజించే పార్వతీ పరమేశ్వరుల దయ వల్ల నా ఛానల్ విజయవంతంగా 102 సబ్స్క్రైబర్స్తో ప్రస్తుతం కొనసాగుతుంది. నా ఛానల్ను మొదటిగా 100 మంది సభ్యులు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఈ 67 వీడియోని నా ఛానల్ను మొదటిగా 100 మంది సభ్యులు సబ్స్క్రైబ్ చేసుకున్న శుభ సందర్భంలో వారికి కృతజ్ఞతలు తెలుపుటకు గాను ఈ వీడియో చేశాను. నా ఛానల్ని మొదటిగా 100 మంది సభ్యులు సబ్స్క్రైబ్ చేసుకున్న శుభ సందర్భంగా నేను పూజించే ఆ పార్వతీ పరమేశ్వరుల దయ వల్ల వారందరికీ అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరులను ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని ఆ పార్వతీ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అష్ట ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరులను ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.